అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. ఇక మహాభారతం కథలోకి వెళితే ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతాడు, ఈరోజు యుద్ధంలో ఏం జరుగుతుందో చూసి చెప్పు సంజయ అని. సంజయుడు యుద్ధంలో జరిగేదంతా ధృతరాష్ట్రుడికి వివరిస్తూ ఉంటాడు. అయితే రెండో రోజు యుద్ధంలో పాండవులు క్రౌచ వ్యూహాన్ని రచిస్తారు, కౌరవులు ఏమో మహావ్యూహాన్ని రచిస్తారు. ఈ పాండవుల యొక్క వ్యూహం ఏంటంటే యుధిష్ఠిరుడిని హస్తినాపురం వైపు వెళ్ళమని చెప్తారనమాట. అదనమాట వాళ్ళ వ్యూహం. హస్తినాపురం వైపు వెళ్ళడం వల్ల హస్తినాపురం ఆక్రమణకు వెళ్తున్నాడేమో యుధిష్ఠిరుడు అనుకొని అక్కడికి దుర్యోధనుడు భీష్ముడిని పంపిస్తాడు. అప్పుడు దుర్యోధనుడితో భీముడు ఈజీగా యుద్ధం చేయొచ్చు అనే వ్యూహాన్ని రచించుకుంటారు. అదే విధంగా చేస్తారనమాట. అయితే శకుని కూడా చెప్తాడు దుర్యోధనుడికి, నువ్వు ఇప్పుడు భీష్మ పితామహుణ్ణి పంపొద్దు, అట్లా పంపడం అంటే నీ ప్రాణ నీ ప్రాణానికి రక్షణ ఎవరిస్తారు అని చెప్తాడు. నాకేం కాదులే అని చెప్పి భీష్ముడిని అయితే పంపిస్తాడు. అదే సమయంలో అర్జునుడు వచ్చేసేసి ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తాడు. చాలా వరకు ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తూనే ఉంటాడు. ద్రోణాచార్యుడిని దుర్యోధనుడి వైపు వెళ్లకుండా ఆపుతాడనమాట. ఈ విధంగా ఆపడం వల్ల అక్కడేమో వచ్చేసేసి భీముడు ఏమో దుర్యోధనుడి దగ్గరికి వెళ్తాడు. అయితే దుర్యోధనుడు భీముడితో యుద్ధం చేయడానికైతే ఫస్ట్ రాడు. అయితే అప్పుడు భీముడు చాలా రెచ్చగొడతాడు, నువ్వు మన పూర్వీకులకు చెడ్డ పేరు తెస్తావా, నీకు పౌరుషం లేదా, నువ్వు ఎందుకు నాతో యుద్ధం చేయడానికి రావడం లేదు, నీకు పౌరుషం చచ్చిపోయిందా అని చెప్పి చాలాసేపు రెచ్చగొడతాడనమాట. అప్పుడు దుర్యోధనుడు వస్తాడనమాట భయంకరంగా. వచ్చినప్పుడు అప్పుడు భీముడు భీముడికి అదేవిధంగా దుర్యోధనుడికి చాలా భయంకరంగా యుద్ధం జరుగుతుంది అనమాట. ఈ యుద్ధంలో దాదాపుగా భీముడు చంపబోతాడనమాట. చంపబోయినప్పుడు అప్పుడు కరెక్ట్గా అదే టమే సమయంలో వచ్చేస్తాడు యుధిష్ఠిరుడు. అదేవిధంగా భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడిని తీసుకొని వచ్చేస్తాడనమాట. వచ్చేస్తే ఇంకా చే చంపలేడు కదా, భీష్మ పితామహుడు ఆపుతాడు కదా. ఈ విధంగా అప్పుడు భీష్మ పితామహుడు చెప్తాడనమాట, యుధిష్ఠిరుడిని నేను చంపేస్తాను, నువ్వు గనక దుర్యోధుణ్ణి చంపితే దుర్యోధుణ్ణి వదిలేసేయి, నేను కూడా యుధిష్ఠిరుడిని వదిలేస్తాను అని చెప్తాడు. ఈ విధంగా జరుగుతుంది రెండో రోజు యుద్ధం. తర్వాత సూర్యుడు అస్తమిస్తాడు. అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత యుద్ధం చేయకూడదు. తర్వాత రోజు ఏం చేయాలి అని వ్యూహరచన చేసుకుంటూ ఉంటారు వాసుదేవుడు అదే పాండవులు. అయితే అప్పుడు అర్జునుడు చెప్తాడు, పితామహులకి ఇచ్చా మరణం ఉంది కదా, చంపడం కష్టము భీష్మ పితామహుణ్ణి అని చెప్తాడు. అప్పుడు వాసుదేవుడు గాయపరచొచ్చు కదా చంపకపోయినా అని సలహా ఇస్తూ ఉంటాడు. అదే సమయంలో కౌరవుల తరపున ద్రోణాచార్యుడు భీష్మ పితామహులు తర్వాత వ్యూహ రచన కోసం ఏ ఏం చేయాలి అని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇదనమాట రెండో రోజు యుద్ధంలో జరిగింది. తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్. Thank you.